నమస్తే, welcome to NHTV. నేను మణిశ్రీ. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కాంగ్రెస్లోకి వస్తే డిప్యూటీ సీఎం పదవి ఇస్తాం, అక్బరుద్దీన్కు సీఎం రేవంత్ బంపర్ ఆఫర్. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం చంద్రబాబు భేటీ, పోలవరం మొదటి దశకు సహకారం అందించాలని వినతి. గంట గంటకు పెరుగుతున్న గోదావరి ఉధృతి, ధవళేశ్వరం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక జారీ. ప్యారిస్ ఒలింపిక్స్లో ఫైనల్కు చేరుకున్న షూటర్ మనుబాకర్, మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ క్వాలిఫికేషన్లో మూడవ స్థానంలో మను. విద్యార్థులు జుట్టు పెంచుకొని స్కూలుకు వస్తున్నారని తానే కటింగ్ చేశారు ఓ టీచర్. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పేరువంచ జడ్పీ హైస్కూల్లో శిరీష అనే ఉపాధ్యాయురాలు విద్యార్థుల జుట్లు కత్తిరించింది. కొందరు విద్యార్థులు జుట్టు పెంచుకొని తరగతులకు హాజరవుతున్నారని, కటింగ్ చేయించుకొని నీట్గా ఉండాలని ఎన్నోసార్లు చెప్పారు. విద్యార్థులు వినకపోవడంతో ఇక తానే బార్బర్ అవతారమెత్తి కటింగ్ చేశారు. ఓ కత్తెర తీసుకుని తనకి వచ్చిన విధంగా 8 మంది విద్యార్థులకు జుట్టు కత్తిరించారు. కత్తిరించిన జుట్టుతో ఇంటికి వెళ్లిన విద్యార్థులను చూసి తల్లిదండ్రులు అవాక్కయ్యారు. ఏంటిదని అడిగితే తమ ఉపాధ్యాయురాలు కత్తిరించిందని చెప్పారు. పిల్లలు వినకుంటే తమకు చెప్పాలి, కానీ తానే బార్బర్ అవతారం ఎత్తి ఇలా జుట్టు కత్తిరించడం ఏంటని ప్రశ్నించారు తల్లిదండ్రులు. అవమాన భారంతో పిల్లలు ఏదైనా అఘాయిత్యానికి పాల్పడితే పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. ఉపాధ్యాయురాలి తీరు వల్ల తమ పిల్లలకు గుండు కొట్టించాల్సి వచ్చిందని వాపోతున్నారు తల్లిదండ్రులు.
స్కూల్లో 10వ తరగతి వాడు చదివేది. మేడం గారు ఎంటికలు కట్ చేసి ఇంటికి వచ్చి ఏడుతుండు. ఏడుతుంటే మేము 50 రూపాయలు ఇచ్చి మంగళ షాప్ కాడికి పోయి మళ్ళీ కటింగ్ చేయించుకొచ్చింది, శుభ్రంగా వాడు కూడా చేయించుకొచ్చింది. మేడం గారు హెచ్ఎం గారితో చెప్పినట్టు చెప్పలేదు అంటున్నారు.
క్లాస్లో ఉన్నాను. వచ్చిన తర్వాత చూస్తే మేడం గారు కటింగ్ చేస్తున్నారు. ఎందుకు అడిగాను చెప్పారు. అలా చేయకూడదు మేడం అని అడిగాను, అంతే చెప్పాను, ఆ విషయం చెప్పాను.
చేయకూడదని చెప్పారు మీరు.
చెప్పాను.
స్కూల్లో 10వ తరగతి వాడు చదివేది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. బూడిదగడ్డ బస్తీలో నివాసం ఉంటున్న వినయ్ కుమార్ తన తల్లిని హత్య చేశాడు. అనంతరం తాను ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. విషయం తెలుసుకున్న స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
అంటే రాజు మన
మర్డర్ కేసు.
అంటే రాజు మన
ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి నదికి వరద ఉధృతి భారీగా పెరుగుతోంది. గంటగంటకు పెరుగుతున్న వరద కారణంగా భద్రాచలం వద్ద గోదావరి ప్రవాహం నీటిమట్టం 53 అడుగులకు చేరింది. దీంతో రెండో ప్రమాద హెచ్చరికలు కొనసాగిస్తున్నారు. పోలవరం వద్ద 13.9 అడుగులకు గోదావరి నీటిమట్టం చేరడంతో ధవళేశ్వరం దగ్గర రెండో ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజీకి ఇన్ఫ్లో అవుట్ఫ్లో 12.52 లక్షల క్యూసెక్కులు కొనసాగుతోంది. వచ్చిన నీటిని వచ్చినట్టే దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు అధికారులు.